Hi, hello everyone, welcome back to Pink and Blue. This is Shravani అండి. Hello, hi everyone. Hello అండి, welcome back to Pink and Blue. నేను మీ శ్రావణిని. సో ఈరోజు కూడా back with few more beautiful collections అండి. ఇంకా మంచి మంచి కలెక్షన్స్తో మీ అందరి ముందుకు వచ్చేసాము. సో మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది అనుకుంటే వెంటనే మన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసేసి మీరు మీ orders ప్లేస్ చేసుకోవచ్చు. Throughout India free shipping అండి. ఇండియాలో మీరు ఏ కార్నర్ నుంచి అయినా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, ఫ్రీ షిప్పింగ్లో అయితే పంపించేస్తాము. అండ్ ఈరోజు కూడా మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయన్నమాట. ప్రీమియం క్వాలిటీ ప్రోడక్ట్స్ అనేవి కూడా ఉన్నాయి. హాయ్ భవ్యశ్రీ గారు, హలో మ్యామ్. హలో అండి, హాయ్. మంచి కలెక్షన్స్ ఉన్నాయండి, లైక్ రీజనబుల్ కాస్టింగ్స్లో అనమాట. హాయ్ కనకరత్నం గారు, హలో మ్యామ్. హాయ్ లక్కీ గారు, హాయ్ అండి. వీణా యాదవ్ గారు, hello ma'am. Hi, good afternoon. Good afternoon అండి. తినలేదండి, లేట్గా అయిందనమాట. బ్రేక్ఫాస్ట్ అవ్వడమే చాలా లేట్గా చేశాను. సో లైవ్ అయిపోయాక I have my lunch. మీరు తిన్నారా? హాయ్ అండి. హలో కళావతి గారు, తినేసారా? నేను తినలేదండి, లైవ్ అయ్యాక నేను తింటాను. ఓకే, హాయ్ చిన్నారి గారు, హలో మ్యామ్. హలో. ఓకే, ఈరోజు కూడా మంచి కలెక్షన్స్ ఉన్నాయండి. అండ్ నేను ఇప్పుడు పెట్టుకున్న పీస్లో త్రీ కలర్స్ ఉన్నాయన్నమాట, బ్లాక్, పింక్, గ్రీన్ అనమాట. ఇవి కూడా సేల్లో ఉన్నాయి. Six ninety nine free shipping పడుతుంది. ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్లో పంపించేస్తాం. ఇండియాలో ఏ కార్నర్ నుంచి అయినా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, ఫ్రీ షిప్పింగ్లో పంపిస్తాం. త్రీ కలర్స్ are available అండి. పింక్ ఇష్టపడే వాళ్ళకి పింక్ ఉంది, గ్రీన్ ఇష్టపడే వాళ్ళకి గ్రీన్ ఉంది, యాజ్ వెల్ యాజ్ బ్లాక్ ఇష్టపడే వాళ్ళకి బ్లాక్ ఉంది. హాయ్ అండి జయప్రద గారు, హలో మ్యామ్. హాయ్ అండి సుజాత గారు, hello ma'am. Hi hi hi. Okay, so colours ఉన్నాయి దీంట్లో, మీకు మొత్తము త్రీ కలర్స్ ఉన్నాయి. నేను పెట్టుకుంది బ్లాక్. సో మీకు కావాలి అనుకుంటే పింక్ కూడా ఉంది, కావాలి అనుకుంటే గ్రీన్ కలర్ కూడా ఉంది. త్రీ కలర్స్ ఉన్నాయండి. ఏది కావాలి అనుకున్నా కూడా ఇమీడియట్ డిస్పాచ్ చేసేస్తాం. ఈరోజు ఆర్డర్ ప్లేస్ చేస్తే రేపు ఈవినింగ్ వరకు మీకు ట్రాకింగ్ అయితే మీ వాట్సాప్ నెంబర్కి వస్తుందండి. మీరు ఏ నెంబర్ నుంచి అయితే ఆర్డర్ ప్లేస్ చేస్తారో ఎగ్జాక్ట్ అదే నెంబర్కి మీకు ట్రాకింగ్ అనేది అయితే వస్తుంది. హాయ్ అంజనీ గారు, Hello ma'am. So booking number అయితే స్క్రీన్ మీద ఇచ్చేసాం, that is the booking number. మీకు మన ప్రోడక్ట్స్ ఏమైనా నచ్చితే ఆ నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేసేసి మీరు మీ orders ప్లేస్ చేసుకోవచ్చండి. సో కలెక్షన్ అయితే చూపించడం స్టార్ట్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ అయితే చేసేసి మీరు మీ orders ప్లేస్ చేసుకోవచ్చు. హాయ్ అండి శారదా గారు, హలో మ్యామ్. ఓకే, అండ్ ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే please do subscribe to our channel అండి. ఛానల్ని కూడా కంపల్సరీగా సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి, ఓకేనా? సో కలెక్షన్స్ అనేవి చూపించేస్తాను. హాయ్ అండి దేవిరాజు గారు, హలో మ్యామ్, హలో. ఓకేనా? కలెక్షన్స్ చూపించిన. హాయ్ అండి, బ్లాక్ ఒక్కసారి క్లియర్గా చూపించండి. ఇది బ్లాక్ కలర్ అండి. నేను బ్యాక్ సైడ్ కెమెరాలో ఒకసారి మీకు క్లియర్గా చూపిస్తాను. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంది అనుకుంటే వెంటనే వాట్సాప్. హాయ్ రాణి గారు, hello ma'am. So each colour చూపించేస్తాను. ఎస్టర్డే కలెక్షన్ బాగున్నాయా? Thank you ma'am. నిన్న చాలా మందికి పెండెంట్స్ నచ్చాయి కానీ మొత్తం అయిపోయాయి అనమాట. సో ఇప్పుడు చూపిస్తున్నాను, ఇదిగోండి కలర్స్ ఉన్నాయండి, పింక్, గ్రీన్, బ్లాక్. బ్లాక్ అడుగుతున్నారు కదా, ఫస్ట్ బ్లాక్ కలరే చూపిస్తాను. Six ninety nine free shipping all over India. Six hundred and ninety nine rupees free shipping all over India. ఇండియాలో ఏ కార్నర్ నుంచి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, ఫ్రీ షిప్పింగ్లో అయితే పంపించేస్తాం. ఓకే, నేను ఒక్కసారి బ్యాక్ సైడ్ కెమెరాలో చూపిస్తాను. లంచ్ అవ్వలేదండి. హాయ్ కరుణ గారు, hello ma'am. Costing of this beautiful product is six ninety nine free shipping all over India. Black colour six hundred and ninety nine free shipping అండి. బ్లాక్ కలర్ అడుగుతున్నారు కదా, సో ఇది బ్లాక్ కలర్ అనమాట. సిక్స్ నైన్టీ నైన్ పడుతుంది, free shipping all over India. ఒకవేళ నచ్చింది అనుకుంటే సింపుల్గా screenshot తీసుకొని మన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసేసి మీరు మీ orders ప్లేస్ చేసుకోవచ్చు. దీంట్లో ఇంకొక కలర్ కూడా మనకు అవైలబిలిటీలో ఉంది. హాయ్ అండి ఉమామహేశ్వరి గారు, పింక్ కలర్ అనమాట. మనకి పింక్ కలర్ కూడా అవైలబిలిటీలో ఉంది. Six ninety nine free shipping all over India. Pink colour కూడా మనకు అవైలబిలిటీలో ఉంది. Six hundred and ninety nine free shipping all over India. And last but not the least ఇంకొక కలర్ కూడా ఉంది, that is green colour.
Okay, that is green colour అండి. మీకు గ్రీన్ కలర్ కావాలి అనుకున్నా కానివ్వండి, మన దగ్గర అవైలబిలిటీలో ఉంది. మొత్తం త్రీ కలర్స్ ఉన్నాయండి, పింక్, గ్రీన్, బ్లాక్ అన్నమాట. మీకు ఏది కావాలి అనుకుంటే ఎగ్జాక్ట్లీ అదే కలర్ మీరు వాట్సాప్కి screenshot అయితే పంపించి ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. నేను త్రీ కలర్స్ కూడా ఒక్కసారి సైడ్ బై సైడ్ పెడతాను, చాలా బాగుంటాయి. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది అనుకుంటే వెంటనే orders ప్లేస్ చేసుకోండి. పింక్ కావాలా, గ్రీన్ కావాలా, బ్లాక్ కావాలా అన్నది మీ చాయిస్ అన్నమాట. ఇదిగోండి, all over India free shipping అండి. హాయ్ అంబికా గారు, హలో మ్యామ్. ఓకేనా, ఇదిగోండి కాస్టింగ్ వచ్చేసి six ninety nine free shipping all over India. Six ninety nine free shipping all over India. ఒకవేళ Product నచ్చింది అనుకుంటే simply take the screenshot of the product and WhatsApp us అండి. ఒక screenshot తీసుకొని మన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసేసి మీరు మీ orders ప్లేస్ చేసుకోవచ్చు. హాయ్ మోహన గారు, హలో మ్యామ్, హాయ్. ఒకసారి కలర్స్ చూపిస్తాను. హాయ్ అండి సంప్రియ గారు, గ్రీన్ కలర్ అండి, six ninety nine free shipping all over India, green colour. Hi Ravi గారు, six ninety nine free shipping, green colour. And next వచ్చేసి six ninety nine free shipping, black colour. Colours చూపిస్తున్నాను నేను, ప్రతి ఒక్క కలర్ ఇలా నెక్ వరకు పెట్టుకుని చూపిస్తున్నాను. సో మీకు ఎగ్జాక్ట్గా ఏ కలర్ కావాలి అనుకుంటే అదే కలర్ ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. త్రీ కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయండి, పింక్, గ్రీన్, బ్లాక్ అన్నమాట. ఈ త్రీలో మీకు ఏది కావాలి అనుకున్నా జస్ట్ మన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ అయితే పెట్టేసి మీరు మీ orders ప్లేస్ చేసుకోవచ్చు. ఇదిగోండి పింక్ పింక్ కలర్ ఉంది, బ్లాక్ కలర్ ఉంది, గ్రీన్ కలర్ ఉంది. మీకు ఏ కలర్ కావాలి అన్నా కానివ్వండి, మన వాట్సాప్ నెంబర్కి డైరెక్ట్గా మెసేజ్ అయితే చేసేసి మీరు మీ orders ప్లేస్ చేసుకోవచ్చు. All over India free shipping. ఇండియాలో ఏ కార్నర్ నుంచి అయినా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, ఫ్రీ షిప్పింగ్లో పంపించేస్తాం. త్రీ కలర్స్ ఉన్నాయండి. We have three colours in stock, pink, green and black. మీకు ఏది నచ్చిన ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. Six hundred and ninety nine free shipping అండి. Six hundred and ninety nine rupees free shipping all over India. ఒకరికి రెండుసార్లు చెక్ చేసుకోండి, మీకు ఏది కావాలి అంటే ఎగ్జాక్ట్గా అదే ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఓకేనా? సో బ్యాక్ సైడ్ కెమెరాలో లాస్ట్ టైం చూపించేస్తున్నాను. So please check it out. Three colours are available, pink, green and black. మీకు ఏ కలర్ నచ్చితే అది ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు free shipping. Six hundred and ninety nine free shipping all over India. Interested customers please do WhatsApp us and place your orders. Hi అండి సాయి కృప గారు, హలో మ్యామ్, హాయ్.
కలర్స్ అండి, మేజర్గా మీరు చెక్ చేసుకోవాల్సింది కలర్స్ అన్నమాట. మనకి ఎంత బాగుంది అన్నది మీరు చెక్ చేసుకొని orders ప్లేస్ చేసుకోవచ్చు. Six ninety nine free shipping all over India, ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అనమాట. ఒకవేళ నచ్చింది అనుకుంటే సింప్లీ screenshot అయితే తీసేసుకొని మన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ అయితే చేసేసి మీరు మీ orders ప్లేస్ చేసుకోవచ్చు. All over India free shipping అండి. ఇండియాలో ఏ కార్నర్ నుంచి అయినా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఫ్రీ షిప్పింగ్లో అయితే పంపిస్తాం. ఎక్స్ట్రా షిప్పింగ్ ఛార్జెస్ ఏమీ తీసుకోము. ఓకేనా? స్మాల్ లాకెట్స్ ఉన్నాయండి ఉమామహేశ్వరి గారు, నిన్ననే చూపించాం చాలా మందికి. హాయ్ చంద్రకళ గారు, హలో మ్యామ్. హాయ్ అండి భాను గారు. ఓకే, వచ్చేసి ప్రీమియం క్వాలిటీ పెండెంట్స్ అండి. డైమండ్ రెప్లికా అవి త్రీ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. డైమండ్ రెప్లికా పెండెంట్స్ అన్నమాట, త్రీ ఫిఫ్టీ పడుతుంది మీకు. ఈచ్ పెండెంట్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. కలర్స్ చూపిస్తాను, pink, green as well as మనకి బ్లాక్ అన్నమాట. Pink, green, black three colours అవైలబిలిటీలో ఉన్నాయి. Three fifty each pendant. Each pendant వచ్చేసి మీకు మూడు వందల యాభై రూపాయలు పడుతుంది. త్రీ కలర్స్ ఉన్నాయి. మీకు ఏ కలర్ కావాలి అనుకుంటే ఎగ్జాక్ట్గా ఆ కలర్ది screenshot అనేది తీసేసుకొని మన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి మీరు మీ orders ప్లేస్ చేసుకోవచ్చు. ఓకేనా ఉమా మహేశ్వరి గారు? ఈ త్రీ పెండెంట్స్ ఉన్నాయి అండ్ వేరే కూడా ఉన్నాయి. మీకు ఒకవేళ కావాలి ఇంట్రెస్ట్ ఉంది అనుకుంటే మేము చూపిస్తూ ఉంటాం. చిన్న సైజులో అయితే ఈ త్రీ ఉన్నాయి అండ్ పికాక్ వచ్చిన వేరే ఉన్నాయి. అంటే పికాక్ వచ్చిన డీటెయిలింగ్వి వేరే ఉన్నాయి. అండ్ ఇవి వచ్చేసి without any god motifs and without any animal prints అనమాట. అందరూ వేసుకోదగినట్టు సింపుల్ అండ్ క్లాసిక్ పీసెస్ అనమాట. ఇవి త్రీ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ఒకసారి చెక్ చేసుకోండి. మూడు వందల యాభై రూపాయలు ఈచ్ పెండెంట్ అనమాట. రీజనబుల్ కాస్టింగ్లో అయితే ఇచ్చేస్తున్నాము. ఇంట్రెస్ట్ ఉంటే మీరు మీ orders వెంటనే మన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసేసి orders ప్లేస్ చేసుకోవచ్చు. Throughout India free shipping. ఇండియాలో ఏ కార్నర్ నుంచి అయినా ఆర్డర్ ప్లేస్ చేయండి, ఫ్రీ షిప్పింగ్లో అయితే పంపించేస్తాం. ఒక్క వన్ మినిట్ గైస్, ఇది యాక్చువల్లీ నాకు ఎక్కువ బ్యూటిఫై చేసేసినట్టు అనిపిస్తుంది. ప్రోడక్ట్స్ అంత క్లియర్గా అనిపించట్లేవు. నేను మీకు మళ్ళీ లైవ్ స్టార్ట్ చేస్తాను. ఈ లైవ్ అయిపోయిన వెంటనే విత్ ఇన్ వన్ మినిట్ మీకు ఇంకొక లైవ్ స్టార్ట్ చేసేస్తాను. ఆ లైవ్లో జాయిన్ అయిపోండి, ఓకేనా? ఈ లైవ్ ఆగిపోతుంది ఒక వన్ మినిట్లో, ఇంకొక లైవ్ స్టార్ట్ అవుతుంది. ఆ లైవ్లో జాయిన్ అయిపోండి, ఓకేనా?